హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో, ముఖ్యంగా ఆటో దిగినా బస్సు దిగినా మీరు వెంటనే ఒక ఐదు నిమిషాల్లో ఇంట్లోకి వెళ్ళిపోయే విధంగా ఒక మంచి వీడియో అయితే చేస్తున్నానండి. మంచి ప్రాపర్టీ, మీకు సిమెంట్ రోడ్ కూడా ఇప్పుడు ఇంటి ముందు సిమెంట్ రోడ్ కూడా మరికొన్ని రోజుల్లో వేయబోతున్నారు. ఇక్కడంతా కూడా చాలా బాగుంటుంది. అట్లాగే మెయిన్ రోడ్కి చాలా దగ్గరండి. మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇందులో మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. అట్లాగే ఫుల్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయబాకండి, పూర్తిగా చూడండి. అట్లాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఫాలో అవుతుండండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసేయండి. అప్పుడే మీకు నోటిఫికేషన్స్ ద్వారా అన్నీ కూడా మేము పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు వస్తుంటాయి. అట్లాగే టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఒక జీ ప్లస్ వన్ ఉన్నటువంటి ఒక న్యూలీ కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ అండి. చాలా అద్భుతంగా చేశారు. ఇల్లు అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా లగ్జరీగా కూడా ఉందండి హౌస్ అయితే. మనం మొత్తం డీటెయిల్స్ అన్ని ఒకసారి చూసేద్దాం, ఎక్కడ మీరు స్కిప్ చేయబాకండి. అట్లాగే మీకు డౌట్స్ ఏమైనా వచ్చినా కూడా వెంటనే మీరు మాకు కాల్ చేసి మీ డౌట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లారిఫై చేసుకోవచ్చు మా ద్వారా. అట్లాగే ప్రాపర్టీ వచ్చి జీ ప్లస్ వన్ ప్రాపర్టీ అండి. పడమర వాకిల్లో ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. టోటల్గా మీకు పంతొమ్మిదిన్నర అంకణం సైట్ అండి. పంతొమ్మిదిన్నర అంకణం, నైన్టీన్ పాయింట్ ఫైవ్ అంకణంస్ వరకు సైట్ ఉంటుంది. ఇందులో నలభై అంకణాల వరకు మీకు కన్స్ట్రక్షన్ అయితే ఉంటుందండి. ఫార్టీ అంకణమ్స్ కన్స్ట్రక్షన్ టోటల్గా. గ్రౌండ్ ఫ్లోర్లో ఇరవై అంకణాలు, ఫస్ట్ ఫ్లోర్లో ఇరవై అంకణాలు పూర్తిగా ఉంటుంది. ఎలివేషన్ అంతా కూడా ఎక్సలెంట్గా చేశారండి. చూశారు కదా స్టార్టింగ్లోనే ఎంత బాగుందో మనకు ఎలివేషన్ కూడా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీ అందరికి కూడా ప్రాపర్టీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా నీట్గా ఫినిషింగ్ చేశారండి. ఆ లోపల వుడ్ వర్క్ అయితేనేమి, అట్లాగే పాప్ సీలింగ్ మీకు సీలింగ్ అయితేనేమి, ప్రతి ఒక్కటి బెడ్రూమ్స్ కావచ్చు. అట్లాగే టూ బెడ్రూమ్స్లో టూ అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయండి. వుడ్ వర్క్ కూడా చాలా స్లైడింగ్ డోర్స్ తోటి మీకు చాలా బాగా చేస్తున్నారు. వుడ్ వర్క్ అంతా కూడా చాలా క్లాసికల్గా ఉంది. వర్క్ అంతా కూడా ఎక్కడ కూడా చిన్న రిమార్క్స్ కూడా లేకుండా చాలా నీట్గా ఫినిషింగ్ అయితే చేస్తున్నారండి. మీకు టూ బెడ్రూమ్స్లో టూ వాష్రూమ్స్ కాకుండా కామన్గా కూడా వాష్రూమ్ ఇచ్చున్నారు. బయట మీకు కామన్గా ఇంకొక వాష్రూమ్ కూడా ఉంటుంది. టోటల్గా గ్రౌండ్ ఫ్లోర్లో త్రీ వాష్రూమ్స్, ఫస్ట్ ఫ్లోర్లో కూడా మీకు యాస్టీస్గా త్రీ వాష్రూమ్స్ అయితే ఉంటాయండి. మీకు టీవీ కబోర్డ్ దగ్గర కూడా చాలా నీట్గా చేస్తున్నారు. మీకు పక్కన కిచెన్ దగ్గర అయితే ఎక్సలెంట్ అండి, చెప్పలేము. మీరు చూస్తే మాత్రం ప్రాపర్టీని అయితే మిస్ చేసుకోరు. ఇలాంటి ప్రాపర్టీస్ మాకు చూపించండి, మంచి మంచి ప్రాపర్టీస్ అని చెప్పి అడుగుతూ ఉంటారు పదే పదే. అట్లా ఉంటుంది హౌస్ అయితే చాలా బాగుంది. గవర్నమెంట్ బ్యాంక్లో కూడా మీరు లోన్కి వెళ్ళిపోవచ్చు, లేదా ప్రైవేట్ బ్యాంక్లో లోన్కి వెళ్ళిపోవచ్చు. మీకు నచ్చిన బ్యాంక్లో మీరు లోన్కి వెళ్ళిపోవచ్చు అండి. ఇదంతా కూడా మీరు చూస్తున్నదంతా కూడా కిచెన్ అండి. మొత్తం కూడా చూడండి ఎంత బాగా నీట్గా చేస్తున్నారు. ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్గా చేశారు.
ప్రాపర్టీ మీరు ఒకవేళ రెంట్కి ఇచ్చినా ఈజీగా ట్వంటీ కే వరకు రెంట్ అయితే వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్లో టెన్ కే, అట్లాగే ఫస్ట్ ఫ్లోర్లో టెన్ కే ఈజీగా రెంట్ ఇస్తారు. ట్వెల్వ్ కే దాకా ఇవ్వచ్చు, బట్ మీరు డిపెండ్స్ ఆన్ టెనెన్సీ బట్టి ఉంటుంది, మీరు ఇచ్చేదాన్ని బట్టి ఉంటుందన్నమాట, వచ్చే వాళ్ళని బట్టి ఉంటుంది రెంట్. అట్లాగే ప్రాపర్టీ టోటల్ ప్రైస్ వచ్చేసి ఒక కోటి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదండి, మీకు మళ్ళీ ప్రైస్ తగ్గిస్తారు. ఆ ప్రైస్ మ్యాక్సిమం ఎంతవరకు తగ్గించడం అనేది డైరెక్ట్ ఓనర్ తోటే మాట్లాడిస్తానండి. ఫైనల్ ప్రైస్ అయితే మనకు చెప్పలేదు, one point two five C R అని చెప్పారు. మీరు డైరెక్ట్గా వచ్చిన తర్వాత డైరెక్ట్ ఓనర్ తోటే మాట్లాడిస్తానండి. అట్లాగే ప్రాపర్టీ ముందు మీకు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు కూడా మీకు అతి తొందరగా అతి కొద్ది రోజుల్లోనే మీకు రోడ్డు కూడా వేసేస్తారు, సిమెంట్ రోడ్డు. మీకు ఐదు నిమిషాలేనండి రోడ్ నుంచి మీరు నడుచుకుంటూ ఇంట్లోకి వచ్చేయచ్చు అనమాట. అంత దగ్గరగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా లుక్గా ఉంది. అట్లాగే ఇంటికి చుట్టుపక్కల అన్నీ కూడా మీకు హౌసెస్ ఉన్నాయి. ఆ హౌస్ భయ ఆ భయం కూడా లేదు, అంతా మీకు నెల్లూరు సిటీలోనే కాబట్టి హౌసెస్ అన్నీ కూడా ఉంటాయండి. ఇంటి పక్కనే చాలా హౌసెస్ ఉన్నాయి. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకు పొదలకూరు రోడ్ ఏరియా లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుందండి. డైరెక్ట్గా మీరు కాల్ చేస్తే నేను డైరెక్ట్గా హౌస్ దగ్గర తీసుకెళ్ళి చూపిస్తాను. పొదలకూరు రోడ్ అంటే చాలా ఉంది కదా అనుకుంటారేమో, కరెక్టే. కాకపోతే మీకు పొదలకూరు రోడ్ ఏరియా లిమిట్స్లోనే ఉంటుంది ఇది ప్రాపర్టీ. మీకు ఎక్కడ అనేది డైరెక్ట్గా మీరు వచ్చినప్పుడు నేను పర్టికులర్గా మీకు తీసుకెళ్ళి చూపిస్తాను. బట్ మీకు పొదలకూరు రోడ్ మెయిన్ రోడ్డుకి మీకు జస్ట్ ఒక one fifty to two hundred meters distance అయితే ఉంటుంది. ప్రాపర్టీ చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.